కౌశికి స్టేషన్ దగ్గరికి రాగానే జేడీకేడి మాట్లాడుతూ ఉంటారు. మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, మన యువరాజు ఏ తప్పు చేయలేదు అని జేడీ చెప్పడంతో కౌశికి షాకింగ్గా వింటూ ఉంటుంది. అయ్యో నేను అనవసరంగా మన యువరాజ్ అని ఇలా నోరు జారేశానేంటి అని జేడీ మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే దాత్రి తేరుకొని, అంటే ఎవరినైనా మన అనుకోవటం నాకు అలవాటు, అందుకే అలా మాట్లాడాను అని సారీ కౌశిక్ గారు అని దాత్రి చెప్తుంటే, it's okay, ఏదేమైనా మా యువరాజ్ని కాపాడినందుకు thank you so much అని కౌశికి దాత్రికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. పర్వాలేదు అని దాత్రి కూడా షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. సరే నేను వెళ్ళొస్తాను అంటూ కౌశికి వెళ్తూ ఉంటే వెంటనే తన మొబైల్ కింద పడిపోతుంది. అయ్యో ఆగండి కౌశిక్ గారు, నేను తీసిస్తాను కదా అని జేడీ మొబైల్ని కౌశికి చేతికి ఇస్తుంది. జేడీ ఇప్పుడు నువ్వు నా దగ్గర అస్సలు తప్పించుకోలేవు. జేడీ జగదాత్రి ఇద్దరు ఒకటో కాదో నాకు ఇప్పుడు తెలిసిపోతుంది. ఎలాగంటే నీ చేతికి నేను కొంచెం రంగుని రాశాను, ఆ రంగు నువ్వు ఎంత వాష్ చేసినా కూడా పోదు. నువ్వు ఎలాగూ ఇంటికి వస్తావు కదా, అప్పుడు జగదాత్రి చేతిని నేను చెక్ చేస్తాను. అప్పుడు నీ చేతికి ఆ రంగు అలాగే ఉంటే జేడీ జగదాత్రి ఇద్దరు ఒకటేనని నాకు తెలిసిపోతుంది. ఈసారి అయితే నువ్వు అస్సలు తప్పించుకోలేవు జేడీ జగదాత్రి అని కౌశికి అనుకుంటూ తన మొబైల్ని తీసుకుంటుంది. ఇక ఇంటి దగ్గర దాత్రి కేదార్ కోసం కౌశికి గుమ్మం బయటే నిలబడి ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటొదినా మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు, లోపలికి వెళ్ళలేదేంటి అని దాత్రి అడుగుతూ ఉంటే వెంటనే నీ చెయ్యి ఒకసారి చూపించు అని కౌశికి దాత్రి చెయ్యి పట్టుకొని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి దాత్రి ఇప్పుడు దొరికిపోయిందా, లేకుంటే ఇప్పుడు కూడా తప్పించుకుంటుందా, లేకుంటే కౌశికి జేడి జగదాత్రి ఒకటేనని ఇప్పటికీ తెలిసిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.